తొలిసారి చిరు, వెంకీ కలిసి మాస్ బీట్కు స్టెప్పులేయడంతో ఈ ఇద్దరు లెజెండ్స్ని వెండితెరపై చూసి తీరాల్సిందేనని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మెగాస్టార్ నుంచి కామెడీ టైమింగ్తో ఫ్యామిలీ యాక్షన్ మూవీ కావాలని చాలా కాలంగా సినీ లవర్స్, అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్న వేళ తనదైన మార్కు కామెడీ టైమింగ్తో చేస్తున్న ఫ్యామిలీ యాక్షన్ ఎంటర్టైనర్ mana shankaravaraprasad garu హిట్ మిషన్గా పేరు తెచ్చుకున్న అనిల్ రావిపూడి దర్శకుడు. పండగ వేళ ఫ్యామిలీ ఎమోషన్లని ప్రధాన ఆయుధంగా వాడుకొని అనిల్ చేసిన సినిమాలు బాక్సాఫీస్ వద్ద రికార్డులు సృష్టించాయి. ఈ నేపథ్యంలో మెగాస్టార్తో కలిసి అనిల్ రావిపూడి సినిమా చేయడంతో అందరి దృష్టి mana shankaravaraprasad గారిపై పడింది. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. చిరు గత చిత్రాలకు పూర్తి భిన్నంగా ఘరానా మొగుడు టైం బాడీ లాంగ్వేజ్తో మంచి కామెడీ టైమింగ్తో నటించిన ఈ మూవీ జనవరి పన్నెండున భారీ స్థాయిలో రిలీజ్కు రెడీ అవుతూ సంక్రాంతి బరిలో నిలిచింది. మెగాస్టార్తో కలిసి వెంకీమామ కూడా రంగంలోకి దిగడంతో ఫ్యాన్స్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇందులో VictoryVenkatesh కీలక అతిథి పాత్రలో నటిస్తున్న విషయం తెలిసిందే. రీసెంట్గా చిరు వెంకటేష్లపై చిత్రీకరించిన మాస్ సాంగ్ని విడుదల చేశారు. ఇది ప్రస్తుతం నెట్టింట రచ్చ చేస్తుంది. తొలిసారి చిరు వెంకీ కలిసి మాస్ బీట్లకు స్టెప్పులేయడంతో ఆ ఇద్దరి లెజెండ్స్ని వెండితెరపై చూసి తీరాల్సిందేనని అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. దీంతో MSG మరింత వైరల్ అవుతుంది. ప్రమోషన్స్ని కూడా ఒక రేంజ్లో దర్శకుడు అనిల్ రావిపూడి హోరెత్తిస్తుండడంతో అందరిలోనూ ఈ మూవీపై ఎక్స్పెక్టేషన్స్ ఏర్పడ్డాయి. ఇదిలా ఉంటే జనవరి పన్నెండున సినిమా విడుదలకు సిద్ధమవుతున్న వేళ సెన్సార్ రిపోర్ట్ వచ్చేసింది. ఇన్సైడ్ టాక్ ప్రకారం రిపోర్ట్ అదిరిపోయిందనే కామెంట్లు వినిపిస్తున్నాయి. చిరుతో కలిసి వెంకటేష్ కనిపించే సన్నివేశాలు సినిమాకు ప్రధాన హైలైట్గా నిలుస్తాయని తెలుస్తుంది. చిరు, అనిల్ కలిసి ప్రాజెక్టు మొదలు పెడుతున్నారనే వార్త బయటికి వచ్చిన దగ్గర నుంచి ఈ మూవీపై పాజిటివ్ టాక్ మొదలైంది. తాజా సెన్సార్ రిపోర్ట్ ప్రకారం ఆ పాజిటివ్ వైబ్స్ మరింతగా పెరిగినట్టుగా ఇన్సైడ్ టాక్. చిరు, వెంకటేష్ కలిసి తొలిసారిగా చేసిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఒక రేంజ్లో రచ్చ చేయబోతుందని తెలుస్తుంది. దీంతో cine lovers, fans big screen magic కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ట్రైలర్లో చిరంజీవి వింటేజ్ అవతారంలో కనిపించారు. చాలా ఏళ్ల తర్వాత ఫుల్ ఫన్ యాక్షన్ మిక్స్ చేసిన రోల్లో మెగాస్టార్ ఆకట్టుకున్నారు. Bheems background score gang leader vibes ఇస్తూ చిరు బాడీ లాంగ్వేజ్కు పర్ఫెక్ట్గా సెట్ అయింది. నయనతారతో చిరు మధ్య రొమాన్స్, మ్యారేజ్ తర్వాత భార్యాభర్తల మధ్య గొడవలు ఇవన్నీ అనిల్ స్టైల్లో సరదాగా సాగాయి. ట్రైలర్ చివరిలో Venkatesh helicopter entry big boost ఇచ్చింది. ప్రస్తుతం వీరి ముగ్గురు సంక్రాంతి సెంటిమెంట్ని నమ్ముకున్నారు. మరి ఈ సెంటిమెంట్ వారికి కలిసి వస్తుందా లేదా అనేది తెలియాలంటే జనవరి పన్నెండు వరకు ఆగాల్సిందే. ఇందులో చిరు ఏజెంట్గా నటిస్తుండగా ఆయనకు జోడీగా లేడీ సూపర్ స్టార్ నయనతార కనిపించబోతుంది. వీరిద్దరి మధ్య వచ్చే కామెడీ, ఆయా సన్నివేశాల్లో చిరు టైమింగ్ అదిరిపోద్దని, చిరు స్టైల్ స్వాగ్ ఈ మూవీకి ప్రధాన హైలైట్ కానున్నాయని ఇన్సైడ్ టాక్. క్యాథరిన్ సెకండ్ హీరోయిన్గా నటిస్తున్న ఈ మూవీకి భీమ్స్ సంగీతం అందిస్తున్నాడు. ఇప్పటికే విడుదలైన పాటలు, ట్రైలర్లోని బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాపై అంచనాలని ఆమాంతం పెంచేసింది.